మార్కు మూడవ అధ్యాయం. మరోసారి ఆయన సమాజ కేంద్రంలోకి వెళ్ళాడు. అక్కడ చేయి ఎండిపోయిన వాడొకడున్నాడు. ఆయన విశ్రాంతి దినాన అతన్ని బాగు చేస్తాడేమో అని వారు ఆయనను చూస్తూ ఉన్నారు. ఆయన మీద నేరం మోపాలనేది వారి ఉద్దేశం. ఆయన చేయి ఎండిపోయిన వారితో ఇటు ఆయన చేయి ఎండిపోయిన వారితో ఇటు దగ్గరకు రా అన్నాడు. అప్పుడు ఆయన వారితో అన్నాడు, విశ్రాంతి దినాన మేలు చేయడం, కీడు చేయడం, ప్రాణాన్ని దక్కించడం, చంపడం ఏది ధర్మం? అందుకు వారు ఊరుకొన్నారు. ఆయన వారి కాఠిన్యానికి నొచ్చుకొని వారి వైపు కోపంతో కలయి చూశాడు. అప్పుడు ఆ మనిషితో, నీవు చేయి చాపు అన్నాడు. అతడు దానిని చాపగానే అది మరో చేయి ఎంత బాగుగా ఉందో అంత పూర్తిగా నయమైంది. అప్పుడు పరిసయ్యులు బయటికి వెళ్లి వెంటనే హేరోదు రాజు పక్షం వారితో కలిసి యేసును ఎలా రూపుదామా అని ఆయన మీద కుట్ర పన్నారు. యేసు తన శిష్యులతో పాటు సరస్సు ఒడ్డుకు వెళ్లిపోయాడు. గలిలీ నుంచి ఒక పెద్ద జన సమూహం ఆయన వెంట వెళ్లారు. అంతేకాదు, ఆయన చేస్తున్న వాటిని గురించి యూదయ నుంచి జెరూసలేం, ఇదుమియా, యొర్దాను నది అవతల ప్రాంతం నుంచి, తూరు, సీదోను నుంచి జనం చాలా పెద్ద గుంపులుగా ఆయన దగ్గరకు వచ్చారు. జనసమూహం తన మీద పడకుండా ఉండేందుకు తన కోసం ఒక పడవను సిద్ధం చేయండని ఆయన తన శిష్యులతో చెప్పాడు. ఆయన అనేకులను బాగు చేసినందుచేత రోగాలతో ఉన్న వారంతా ఆయనను తాకాలని ఆయన దగ్గరకు తోసుకు వస్తూ ఉన్నారు. మలిన పిశాచాలు పట్టిన వారు ఆయనను చూడగానే, నీవు దేవుని కుమారుడివి అని అరుస్తూ ఆయన ముందు సాష్టాంగపడ్డారు. ఆయన తన విషయం తెలియచేయకూడదని ఆ పిశాచాలను ఆజ్ఞాపించాడు. తరువాత ఆయన కొండ మీదకి ఎక్కిపోయి తన దగ్గరకు ఎవరిని పిలవాలని ఇష్టపడ్డాడో వారిని పిలిచాడు. వారు ఆయన దగ్గరకు వచ్చారు. వారు తనతో ఉండాలని ప్రకటించడానికి వారిని పంపాలని, వారికి రోగాలను పూర్తిగా నయం చేసేందుకు, దయ్యాలను వెళ్ళగొట్టేందుకు అధికారం ఉండాలని ఆయన పన్నెండు మందిని నియమించాడు. వారెవరంటే సీమోను, అతనికి పేతురు అనే పేరు పెట్టాడు, జెబెదయి కొడుకు యాకోబు, యాకోబు తోబుట్టువు యోహాను, వీరికి బోయనెర్గెస్ అని పేరు పెట్టాడు. ఆ మాటకు ఉరిమేవారు అని అర్థం. ఆంద్రెయ, ఫిలిప్పు, బర్తోబలో బర్తోలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కొడుకు యాకోబు, తద్దయి, కనానీయుడైన సీమోను, యేసును శత్రువులకు పట్టించిన ఇస్కరియోతు యూదా. తర్వాత వారు ఒక ఇంటిలో ప్రవేశించారు. జనసమూహం మళ్లీ గుమిగూడడం చేత వారు భోజనం చేయడానికి కూడా వీలు లేకపోయింది. దీని గురించి ఆయన సొంతవారు అతనికి మతిపోయింది అని చెప్పి ఆయనను పట్టుకోవడానికి వచ్చారు. జెరూసలేం నుంచి వచ్చిన ధర్మశాస్త్ర పండితులు, ఇతడు బయల్జెబూలు పట్టినవాడు, ఆ దయ్యాల నాయకుడి సహాయంతో దయ్యాలను వెళ్ళగొట్టిస్తున్నాడు అన్నారు. అందుచేత యేసు వారిని తన దగ్గరకు పిలిచి వారితో ఉదాహరణతో ఇలా అన్నాడు, సైతాను సైతానును వెళ్ళగొట్టడం ఎలాగూ? ఏదైనా ఒక రాజ్యం తనను తానే వ్యతిరేకించి చీలిపోతే ఆ రాజ్యం నిలవడం అసాధ్యం. ఏదైనా ఒక ఇల్లు తననే తనను తానే వ్యతిరేకించి చీలిపోతే ఆ ఇల్లు నిలవడం అసాధ్యం. అలాగే సైతాను తన మీద తానే విరోధంగా లేచి చీలిపోయాడు అంటే వాడు నిలవలేక అంతమవుతాడు. మొదట బలవంతుని కట్టివేయకపోతే ఎవరూ ఆ బలవంతుడి ఇంట్లో చొచ్చి వాడి సామాను దోచుకోలేరు. కట్టివేస్తేనే వాటిని దోచుకోగలరు, వాడి ఇంటిని దోచుకోగలరు. మీతో ఖచ్చితంగా అంటున్నాను, మనుషుల పాపాలన్నింటికీ, వారు చెప్పే దూషణలన్నింటికీ క్షమాపణ దొరుకుతుంది. కానీ దేవుని పవిత్రాత్మకు వ్యతిరేకంగా దూషణ చేసే వ్యక్తికి క్షమాపణ అంటూ ఎన్నడూ దొరకదు. అలా చేసే వ్యక్తి శాశ్వత శిక్షావిధికి లోనయ్యేవాడు. వారు తమకు తనకు మలిన పిశాచం పట్టిందని అన్నందుచేత ఆయన ఈ విధంగా చెప్పాడు. అప్పుడు ఆయన తల్లి, ఆయన తమ్ముళ్ళు వచ్చి బయట నిలుచుండి ఆయనను రమ్మని కబురంపారు. జనం ఆయన చుట్టూ గుంపుగా కూర్చొని ఉన్నారు. వారు ఆయనతో, మీ తల్లి, మీ తమ్ముళ్ళు బయట ఉండి మీకోసం వెతుకుతున్నారు అన్నారు. ఆయన వారితో, ఎవరు నా తల్లి, ఎవరు నా తమ్ముళ్ళు అని జవాబిచ్చాడు. తన చుట్టూ కూర్చొని ఉన్న వారిని కలయి చూస్తూ ఆయన ఇంకా అన్నాడు, ఇదిగో నా తల్లి, తమ్ముళ్ళు. ఎందుకంటే దేవుని ఇష్ట ప్రకారం ప్రవర్తించేవారే నా తమ్ముడు, నా చెల్లెలు, నా తల్లి.